Good morning to all. నా పేరు శ్రీనివాస్, Sub Divisional Forest Officer, Madanapalle. ఈ మధ్యనే కొత్తగా వచ్చాను ఇక్కడికి. నా జ్యూరిస్డిక్షన్లో మదనపల్లి, పీలేరు, తర్వాత సానిపాయ, రాయచోటి, ఈ నాలుగు రేంజెస్ నా సబ్ డివిజన్ జ్యూరిస్డిక్షన్లోకి వస్తాయి. ఈ మధ్య ఒక వన్ వీక్ నుంచి మన ఏరియాలో, అంటే ఎస్పెషల్లీ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో, మదనపల్లి రేంజ్కి సంబంధించి హార్స్లీ హిల్స్ కానివ్వండి, తంబలపల్లి కానివ్వండి, లేదంటే నూరుకుప్పలకొండ ఏరియా కానివ్వండి, కలికిరి అటువైపు కానివ్వండి, ఎక్కువగా ఫైర్స్ అవుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకసారి ప్రెస్ వాళ్ళతో మాట్లాడి మనం ఎటువంటి చర్యలు చేపడతా ఉన్నాము, సబ్సిక్వెంట్గా public support, electronic media, paparazzi support లేకుండా మనం ఎటువంటి కార్యక్రమాలు చేయలేమనే ఉద్దేశంతో ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చున్నారు. ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేసి విషయాలన్నీ ప్రెస్ వాళ్ళ ద్వారా ప్రజలకు తెలియజేయండి అని చెప్పేసి, అందుకని చెప్పి ప్రెస్ మీట్ ఈరోజు ఈ Sub Divisional Forest Office, Sub District Forest ఆఫీస్లో ప్రిమైసెస్లో కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ఫారెస్ట్ ఫైర్స్ వల్ల మనకు ఫారెస్ట్లో నిప్పు పడడం వల్ల, నిప్పు పెట్టడం వల్ల ఎటువంటి నష్టాలు ఉన్నాయి, దానివల్ల టోటల్గా ఎకాలజీ దెబ్బతింటుంది, ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుంది, సకాలంలో వర్షాలు పడవు, సకాలంలో వర్షాలు పడకపోతే మనకు నీళ్లు ఉండవు, నీళ్లు లేకపోతే పంటలు పండవు. ఇదంతా ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉన్నటువంటి చైన్ అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది అది డెలిబరేట్గా కావచ్చు, లేదంటే తెలిసో తెలియకో ఫారెస్ట్ ఫైర్ అనేది చేస్తూ ఉన్నారు. మనకు విలేజెస్లో ఫ్రింజ్ విలేజెస్ అంటారు, అంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న విలేజెస్లో ఏం చేస్తారంటే, ఈ మనకు పంటలు అవి ఇవి కోసిన తర్వాత ఏదైతే డెబ్రిస్ ఉంటుందో ఆ డెబ్రిస్ని ఇష్టానుసారంగా కాల్చేస్తూ ఉన్నారు. కాల్చేసి వాళ్ళు దాన్ని కంట్రోల్ చేస్తే ఇబ్బంది ఉండదు. అట్లా కాకుండా దాన్ని అదే వదిలేయటం వల్ల అది ఫారెస్ట్ లేకపోతా ఉంది. అదొకటి. తర్వాత కొన్ని కొన్ని చోట్ల ఈ మేకలళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు, తర్వాత కొంతమంది ఆవులను తీసుకుపోయేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, తర్వాత వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళంతా అడవిలోకి పోయినప్పుడు మళ్ళా ఇప్పుడు మనం ఎండిపోయిన గడ్డికి ఏదైనా నిప్పు పెడితే కనుక తర్వాత పచ్చగడ్డి వచ్చేసేసి మనకు దానికి ఏమంటారు, జీవాలకు మేత ఉంటుందనే ఉద్దేశంతో ఇట్లా ఒక పొరపాటు చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇటువంటి పొరపాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. మనము ఇప్పటికే చూస్తూ ఉన్నాం. మనకు యాక్చువల్గా భారతదేశంలో ఉన్న టోటల్ జియోగ్రఫికల్ ఏరియా, అంటే టోటల్ భారతదేశం యొక్క భూభాగంలో 33% ఫారెస్ట్ ఏరియా అని ఉండాలి. అట్లాంటిది మనం ఇప్పుడు 22-23 పర్సెంటేజ్ మాత్రమే ఉన్నాం. దాన్ని ఎన్హాన్స్ చేయడానికి గవర్నమెంట్ స్టేటు, సెంటర్లో ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా రకరకాల ఎఫారెస్టేషన్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉన్నాయి, సెంట్రల్వి, స్టేట్వి. ఇట్లాంటప్పుడు మనం ఫారెస్ట్ని ఇంప్రూవ్ చేసుకొని, ఎన్విరాన్మెంట్ని కాపాడుకొని, ఎకాలజీని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సందర్భంలో మనం ఉన్న అడవుల్ని కాపాడుకోలేక మనం ఇబ్బందులు పాలవుతా ఉన్నాము. ఏదైనా ఇబ్బంది అయిందంటే కనుక రేపొద్దున డైరెక్ట్ ఇంపాక్ట్, ఇండైరెక్ట్ ఇంపాక్ట్ సమాజం మీద, వ్యక్తుల మీద, ప్రజల మీదనే ఉంటుంది, రైతుల మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా అందరికీ నేను అప్పీల్ చేసేది ఏమంటే, ఫారెస్ట్ ఫైర్స్ గురించి దయచేసి ఎవరికెవరు సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వండి. ఎక్కడైనా ఏదైనా ఫైర్ అనేది కనిపిస్తే ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సబ్సిక్వెంట్గా పరిసర గ్రామ ప్రాంతాలు, అటవీ పరిసర గ్రామ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వాళ్ళ దగ్గర పంటలు అయిపోయిన తర్వాత ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కాల్చేటప్పుడు దాన్ని పూర్తిగా కాల్చేసి మరీ ఆర్పేస్తే గిన మనకు ఫారెస్ట్ లేకి ఫైర్ పోకుండా ఉంటుంది. ఎందుకంటే ఫారెస్ట్ అన్న తర్వాత ఒక అడవి మాత్రమే కాలిపోదు, అడవిలో ఉన్న అడవి జంతువులు కూడా కాలిపోతాయి. ఒక 60-70 ఏళ్ల క్రితం మనకు ఎలిఫెంట్స్ ఇక్కడ దాకా వచ్చేటివి. ఎక్కడ దాకా? ఏనుగు మల్లమ్మ కొండ అని మనం అంటాం ఇప్పుడు హార్స్లీ హిల్స్. అప్పటిదాకా కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ దాకా వచ్చేటివి. ఈ 40-50 సంవత్సరాల నుంచి ఎలిఫెంట్ కారిడార్ కూడా కట్ అయిపోయింది. కట్ అయిపోయి మనకు వైల్డ్ లైఫ్ రావట్లేదు. ఉన్న వైల్డ్ లైఫ్ చిరుతపులులు కానివ్వండి, ఎలుగుబంట్లు కానివ్వండి, అవి కార్నివోర్స్ అంటారు, హెర్బివోర్స్ ఏవైతే ఉన్నాయో జింకలు, దుప్పులు, ఇట్లాంటివి, నెమళ్ళు, పక్షులు, ఇట్లాంటివన్నీ కూడా ఈ మనకు ఫైర్ అనేది జరిగిందంటే కనుక ఇమ్మీడియట్గా ఇబ్బంది అయిపోతుంది. ఇబ్బంది అయిపోయి అవన్నీ కాలి బూడిదైపోతాయి. అంతేకాకుండా మనకు ఈ ఆకురాలే కాలంలో ఏమవుతుందంటే సీడ్ జెర్మినేషన్, సీడ్ డెసిమినేషన్ జరుగుతుంది. అంటే చెట్లకు ఆల్రెడీ ఉన్న విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి భూమి మీద పడి మళ్ళీ అనువైన కాలం అంటే వర్షాకాలం వస్తానే అవి భూమిలో నుంచి భూమిలో నాటుకుని స్వతసిద్ధంగా మళ్ళీ మనకు అడవులు పెంపొంది అవే దేనికవే అడవులు పెంపొందించుకునే కార్యక్రమం కూడా నేచర్ కేర్ తీసుకుంటుంది. అటువంటిది కూడా ఈ ఫారెస్ట్ ఫైర్తో మొత్తం కింద పడ్డ విత్తనం అంతా కాలిపోతుంది. ఇట్లా వైల్డ్ లైఫ్కి ప్రమాదం ఉంది, తర్వాత మన దీనికి అడవికి ప్రమాదం ఉంది, తర్వాత అడవిలో రాలినటువంటి విత్తనాలు కూడా మళ్ళా ఫారెస్ట్గా రావాలంటే రాకోకుండా విత్తనం కూడా కాలిపోయే పరిస్థితి ఉంది. గ్రౌండ్ ఫైర్, క్రౌన్ ఫైర్ అంటారు అనమాట. ఇట్లాంటివన్నీ ఇవన్నీ నష్టాలన్నీ ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే అటవీ ప్రమాదాల పట్ల దయచేసి అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకించి అటవీ పరిసర గ్రామ ప్రాంతాల ప్రజలు మీరందరూ డిపార్ట్మెంట్తో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో కోఆపరేట్ చేసి మా అక్కడున్న ఎఫ్బిఓలు, ఏబిఓలు, section officers, deputy range officers అందరితో, తర్వాత లోకల్ రేంజ్ ఆఫీసర్ గారితో అందరితో సహాయ సహకారాలు అందించి ఈ అటవీ నిప్పు నుంచి.